టికెట్ల చిక్కుముడి వీడింది. యలమంచిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా యువి రమణమూర్తిరాజు, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా సుందర విజయకుమార్ బరిలో దిగనున్నారు. కన్నబాబు టికెట్ ఇవ్వవద్దని బొడ్డేడ ప్రసాద్ వర్గీయులు విశ్వ ప్రయత్నం చేసిన పార్టీ అధిష్టానం కన్నబాబు టికెట్ ఇచ్చింది. దేశం పార్టీకి టికెట్ కేటాయించాలని ప్రగడ నాగేశ్వరరావు పట్టుబట్టినా పొత్తులో భాగంగా జనసేన సొంతం చేసుకుంది. సస్పెన్స్ వీడి టికెట్లు ఖరారైపోయాయి. ఇక గెలుపు కోసం ఎత్తులు పై ఎత్తులు వేసే పనిలో పడ్డారు. ఓటర్లను ప్రలోభ పెట్టి అనడం కంటే ప్రసన్నం చేసుకుని మ్యాజిక్ ఫిగర్ సాధించడానికి ఇరు వర్గాలు సిద్ధపడ్డాయి. ఇప్పటికే కన్నబాబు ప్రభుత్వ వ్యతిరేకత తగ్గించి సంక్షేమాన్ని గుర్తు చేసి వాలంటీర్లను ప్రధాన సైన్యంగా రంగంలో దించే పనిలో పడ్డారు. తన అనుభవాన్ని, రాజకీయ చతురతను ప్రదర్శించి ఏమాత్రం అవకాశం ఉన్న ఓట్ బ్యాంక్ సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు. జనసేన అభ్యర్థిగా బరిలో దిగనున్న సుందర విజయ్ కుమార్ బూత్ లెవెల్ కార్యకర్తలను సిద్ధం చేశారు. జన సైనికులు, దేశం పార్టీ కేడర్ను కలిపి గ్రామ కమిటీలుగా ఏర్పాటు చేస్తున్నారు. అనకాపల్లి ఎంపీ స్థానాన్ని బీజేపీకి కేటాయించనున్నట్లు తెలుస్తుంది. దీంతో అనకాపల్లి యలమంచిలి నియోజకవర్గంలో సైకిల్ గుర్తు కనిపించదు. కూటమిలో ఎమ్మెల్యేకి గ్లాసు, ఎంపీకి కమలం గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేయాల్సి ఉంది. కన్నబాబు వ్యతిరేకించిన వర్గాన్ని ఆకర్షించడం, కులం కార్డును వినియోగించడం ద్వారా మ్యాజిక్ ఫిగర్ సాధించాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. గెలిచిన ఎమ్మెల్యే ప్రభావం రానున్న స్థానిక సంస్థలపై పడుతుంది. స్థానిక సంస్థల సర్పంచులు, ఎంపీటీసీలు ఆశావాహులుగా భరోసా కల్పించి వారి సేవలను కూడా వినియోగించుకోవాలని చూస్తున్నారు. టీడీపీ జనసేన మధ్య ఏమాత్రం గ్యాప్ ఉన్నా కన్నబాబు తనకు అనుకూలంగా మార్చుకుంటారు. వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు, మహిళా సంఘాల ప్రతినిధుల సహకారంతో ఎలాగైనా గెలవచ్చని వైసీపీ ధీమా వ్యక్తం చేస్తుంది. ఇదివరకు ముక్కోణ పోటీలో ఓట్లు చీల్చడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఇద్దరే బరిలో దిగే అవకాశం ఉంది. దీంతో నియోజకవర్గంలో 90,000 ఓట్లు సాధించడానికి ఇరువురు కష్టపడాల్సి ఉంది. ఓటర్లను అన్ని విధాలుగా సంతృప్తిపరిచి ప్రసన్నం చేసుకుని ఎవరు గెలుపు సాధిస్తారో వేచి చూడాల్సి ఉంది.